cm Jagan కి ఫోన్ కాల్ చేసి షాక్ ఇచ్చారట ఎన్టీఆర్. సీఎం జగన్ కి జూనియర్ ఎన్టీఆర్ ఫోన్ కాల్ చేసి షాక్ ఇచ్చారట. చంద్రబాబు నాయుడిని కార్నర్ చేస్తూ తెలుగుదేశం పార్టీని డౌన్ చేసి అధికారం కోసం మరి పాకులాడితే కష్టాలు తప్పవని, 2024 ఎలక్షన్సే మీకు రిజల్ట్ ఇస్తాయని జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చారట. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి భయపెట్టి రాజకీయాల నుంచి శాశ్వతంగా దూరం చేయాలనుకున్నారు. కానీ భగవంతుడున్నారు, అంతేకాకుండా ప్రజలు మా వైపు ఉన్నారు కాబట్టి తెలుగుదేశం నుంచి ఆయన ఖచ్చితంగా పోటీ చేస్తారు, మళ్ళీ సీఎం కుర్చీని ఆయన అధిరోహిస్తారంటూ సో జగన్ మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశారట. ఖచ్చితంగా ప్రజలు మంచిని అలాగే ఇంకా నిజాయితీని గౌరవిస్తారు. మరి దేశంలో, రాష్ట్రంలో, ఏపీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమ పాలనకి అంతమొందేటువంటి రోజు వచ్చేసిందని సీఎం జగన్ కే నేరుగా కాల్ చేసి షాక్ ఇచ్చారట తారక్. సో తెలుగుదేశం పార్టీ ప్రచారం మొదలు పెట్టబోతోంది. మరి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ పర్మిషన్ లేదు, అక్కడ రాకూడదని పర్మిషన్ని డినైన్ చేసి అలాగే కార్యకర్తల్ని ఒసిగొల్పి దాడులకు ప్రయత్నిస్తే బాగోదని ప్రతిపక్షాలకి ప్రచారం చేసుకునేటువంటి బాధ్యతను ఇవ్వాలని ఈ సందర్భంగా ఎన్టీఆర్ కోరారు. ప్రచారం చేసుకునివ్వకుండా అడ్డు తగిలితే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేది లేదని, చంద్రబాబు నాయుడు గారిలాగా ఒక రాష్ట్రంతో సంబంధించింది కాదు, ఖచ్చితంగా ఈ విషయాన్ని కేంద్రం వద్ద కొరకు తీసుకెళ్తానని జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు విషయంలో జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మరీ షాక్ ఇచ్చారట. సో ప్రచారాల్లో ఖచ్చితంగా జగన్ చేసే పని ఇదే కాబట్టి తెలుగుదేశం పార్టీకి ప్రచారంలో ఇబ్బందులు కలగకుండా ఉండేందుకే జగన్మోహన్ రెడ్డికి కాల్ చేసి క్లియర్ రూట్ మ్యాప్ తీసుకున్నారట జూనియర్ ఎన్టీఆర్.